పెన్షన్ల పెంపును అమలు చేయాలి. దుగ్గొండి ఘంటారావమ్. ప్రభుత్వం పెంచి ఇస్తామన్న పెన్షన్లను వెంటనే అమలు చేసి లబ్ధిదారులైన వికలాంగులకు పెంచిన పెన్షన్లను పంపిణీ చేయాలని ఎంఎస్పీ జాతీయ నాయకులు, వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ వంగూరి ఆనందరావు మాదిగ డిమాండ్ చేశారు. శనివారం మండల కేంద్రంతో పాటుగా ఇతర గ్రామాలలో ఆయన పెన్షన్దారుల గ్రామ సభలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆనందరావు మాట్లాడుతూ,
మరియు ఆసరా పెన్షన్దారులకు, వికలాంగులకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి పెంచి ఇస్తామన్న పెన్షన్లను తక్షణం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ,
ఈ నెల పదిహేనవ తేదీన మండల కార్యాలయం ముందు జరుగు మహాధర్నాలను జయప్రదం చేయాలన్నారు. రాష్ట్రంలోని వికలాంగులు, వృద్ధులు, వితంతువులకు మరియు ఆసరా పెన్షన్దారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు పెంచి ఇస్తామన్న పెన్షన్లను అమలు చేయడంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నారోనని ఆయన ఆశ్చర్యానికి గురైనారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు దాటినా ఇప్పటి వరకు పెన్షన్లను పెంచి ఇవ్వటంలో అలసత్వం వహించడం సరైంది కాదన్నారు.
మహాజన నేత, పద్మశ్రీ అవార్డు గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రేపు పదిహేనో తేదీన దుగ్గొండి మండల కార్యాలయం ముందు వృద్ధులు, వితంతువులకు మరియు ఆసరా పెన్షన్దారులకు, వికలాంగులకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి పెంచి ఇస్తామన్న పెన్షన్లను తక్షణం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ పట్టణ వృద్ధులు, వితంతువులు, వికలాంగులు మరియు ఆసరా పెన్షన్దారులతో మహాధర్నాను మండల కార్యాలయం ముందు నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తున్నాము. ఈ మహాధర్నాకు పట్టణ కేంద్రంలోనే దుగ్గొండి వికలాంగులు, వృద్ధులు, వితంతువులు మరియు ఆసరా పెన్షన్దారులు అధిక సంఖ్యలో వందలాది మందిగా పాల్గొని ఈ మహాధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాము. రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి పెన్షన్లు పెంచి ఇచ్చే విషయంలో నోరు మెదపకపోవటం శోచనీయంగా ఉందని, ఇది సరైనది కాదని ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం ఈ పెన్షన్లను పెంచి వెంటనే.
ఎంఆర్పిఎస్ మండల గౌరవ అధ్యక్షుడు కొలగాని రవి మాదిగ.
పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు దుగ్గొండి మండల టౌను ఆధ్వర్యంలో రేపు అనగా పదిహేనో తేదీ సోమవారం వృద్ధులకు, వితంతులకు పింఛని విషయంలో ధర్నా నిర్వహించబడును. అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను.